Hi hello welcome to my channel. ఇవాల్టి వీడియో చపాతీలోకి, పూరీలోకి, పుల్కాలోకి, పులావ్లోకి, నార్మల్ అన్నంలోకి కూడా టేస్టీగా ఉండే ఆలు అండ్ పచ్చి బఠానీతో కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. ఒకసారి నేను చూపించిన ప్రాసెస్ చేశారు అంటే ఎంత తిన్నా ఇంకా తినాలనిపించేలాగా ఉంటుంది కర్రీ. మరి లేట్ చేయకుండా ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా ఈ టీ గ్లాస్తో ఒక గ్లాస్ పచ్చి బఠానీల్ని 2 సార్లు కడుక్కుని నైట్ అంతా నానబెట్టుకోండి. మార్నింగ్కి ఇలా ఉంటాయి. ఇప్పుడు వీటిని ఒక ప్రెషర్ కుక్కర్లోకి యాడ్ చేసుకోండి. ఏ గ్లాస్తో అయితే బఠానీలు తీసుకున్నారో అదే గ్లాస్తో 3 గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. మీడియం సైజులో ఉన్న ఈ బంగాళదుంపల్ని తీసుకుని శుభ్రంగా కడిగి పైన చెక్కు తీసేసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. అలానే అర టీ స్పూన్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. మూత పెట్టి 3 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోండి మీడియం ఫ్లేమ్లో. ప్రెషర్ మొత్తం పోయాక ఒకసారి మూత తీసి చూడండి. బఠానీ ఇంత సాఫ్ట్గా కుక్ అవ్వాలి. అవ్వకపోతే ఇంకొక విజిల్ వచ్చే వరకు కుక్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక 1 టీ స్పూన్ శనగపప్పుని, 1 టీ స్పూన్ మినపప్పుని, పావు టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకోండి. పప్పులన్నీ ఎర్రగా వచ్చే వరకు ఫ్రై చేసుకోండి మీడియం ఫ్లేమ్లో. ఇప్పుడు ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్న 2 మీడియం సైజ్ ఆనియన్స్ని యాడ్ చేసుకోండి. అలానే ఒక మీడియం సైజ్ టమాటాని కూడా యాడ్ చేసుకోండి. ఇంకా 2 పచ్చిమిర్చిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. అలానే ఒక రెమ్మ కరివేపాకును కూడా యాడ్ చేసుకోండి. ఒకసారి మొత్తాన్ని కలుపుకోండి. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపుని అలానే అర టీ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు సాల్ట్ యాడ్ చేయడం వల్ల టమాటాలు, ఆనియన్స్ త్వరగా సాఫ్ట్గా అవుతాయి. ఒకసారి మొత్తాన్ని కలుపుకొని మీడియం ఫ్లేమ్లో టమాటాలు సాఫ్ట్గా అయ్యే వరకు కుక్ చేసుకోండి మీడియం ఫ్లేమ్లో. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు 1 టీ స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ని యాడ్ చేసుకోండి. ఒకసారి కలుపుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోండి మీడియం ఫ్లేమ్లో, పచ్చివాసన పోయే వరకు. ఇప్పుడు 1 టీ స్పూన్ కారాన్ని, అర టీ స్పూన్ ధనియాల పొడిని యాడ్ చేసుకోండి. 1 టీ స్పూన్ కొబ్బరి పొడిని కూడా యాడ్ చేసుకోండి. ఒకసారి మొత్తాన్ని కలుపుకుని 1 నిమిషం ఫ్రై చేసుకోండి మీడియం ఫ్లేమ్లో. ఇప్పుడు మనం బాయిల్ చేసుకున్న బఠానీలని, ఆలు ముక్కల్ని వాటర్తో సహా యాడ్ చేసుకోండి. అలానే ఒక గ్లాసు వాటర్ని కూడా యాడ్ చేసుకోండి. ఒకసారి మొత్తాన్ని కలుపుకొని పులుపు కోసం 1 టీ స్పూన్ చింతపండు పేస్ట్ని యాడ్ చేసుకోండి. లేదంటే నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. అలానే పావు టీ స్పూన్ గరం మసాలాను కూడా యాడ్ చేసుకోండి. ఈ స్టేజ్లోనే అవసరమైతే సాల్ట్ని కూడా టేస్ట్ చూసి అడ్జస్ట్ చేసుకోండి. మొత్తాన్ని ఒకసారి కలుపుకుని మూత పెట్టి ఒక 10 నిమిషాలు కుక్ చేసుకోండి లో ఫ్లేమ్లో. 10 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి మొత్తాన్ని కలుపుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకుని కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవడమే. కూర కన్సిస్టెన్సీ ఇలా వాటరీగానే ఉండాలి. కొంచెం ఆరిన తర్వాత చిక్కగా అవుతుంది. అంతే అండి, aloo batani curry రెడీ అయిపోయింది. ఏమీ లేకుండా ఒట్టి కర్రీని కూడా తినేయచ్చు, చాట్లాగా భలే ఉంటుంది. ఒకసారి నేను చూపించిన ప్రాసెస్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.